పవన్ కళ్యాణ్ గారి గురించి రీసెంట్గా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు, ముఖ్యంగా అంబటి రాంబాబు గారు కావచ్చు, పేర్ని నాని గారు కావచ్చు, ఇలాంటి కొంతమంది నాయకులు ఏమంటున్నారంటే, పవన్ కళ్యాణ్ గారు బయట అంటే రాజకీయాల్లో బిజీగా ఉండేటానికన్నా సినిమాల్లో, సినిమా షూటింగ్స్లో ఎక్కువగా కనిపిస్తున్నారు, ఆయన ఎక్కడ ఏం పని చేయట్లేదు అంటున్నారు. అంటే నిజంగానే అసలు ఫస్ట్ నిజంగా రాజకీయాల గురించి మనం ముందు మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి పనులు ఇప్పటి వరకు ఏ మంత్రి అయినా చేశారా? ఏ సర్వే అయినా చూడండి, పవన్ కళ్యాణ్ గారిని టాప్లోనే చూపిస్తున్నాయి. ఆయన పనితీరుని దేశవ్యాప్తంగా కొనియాడుతుంది. ఆయన చేసేటువంటి పనులు ఇప్పటి వరకు భారతదేశ రాజకీయ చరిత్రలో ఎప్పుడూ చేయలేనటువంటి గొప్ప పనులను పవన్ కళ్యాణ్ గారు చేసి చూపిస్తున్నారు. అది ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల పనులు ఉన్నాయి. అది మాటల్లో చెప్పాలంటే ఒక రోజు సపరేట్గా అది ఒక వీడియో పడుతుంది. ఎందుకంటే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఇప్పటి వరకు అంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు పూర్తయినటువంటి ఈ టైంలో కూడా ఇంకా రోడ్లు పడినటువంటి రోడ్లను కావచ్చు, లేదంటే గోకులాలు కావచ్చు, లేదంటే ఆ ఊరికి ఇంకా జీవితంలో కరెంట్ రాదు అని ఫిక్స్ అయిపోయినటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రజల కళ్ళల్లో ఆనందం చూసినటువంటి పవన్ కళ్యాణ్ గారి పనులే దానికి నిదర్శనంగా చాలా సందర్భాలు చాలా విషయాలు మనం చెప్పుకుంటానే వచ్చాం. ఆంధ్రప్రదేశ్లో పంచాయతీరాజ్ శాఖలో చేసినట్టుగా రాష్ట్రంలో గతంలో సంగతి పక్కన పెడితే దేశంలో ఏ ఒక్క మంత్రి అయినా సరే చేసినట్టు చూపిస్తే నేను ఇంకా మళ్ళీ ఇంకెప్పుడు కనిపించను. ఈ వీడియోలో యాంకరింగ్గా కావచ్చు, ఇంకొకటి విషయంగా కావచ్చు, అంత బలంగా చెప్పగలుగుతున్నానంటే పవన్ కళ్యాణ్ గారు ఏ స్థాయిలో ఆ పని చేస్తున్నారో మనందరికీ ఈ 1 ఇయర్లోనే మనకి ఆ పనితీరు అనేది కనిపించింది, వినిపించడం కాదు కనిపించింది. ఇవెప్పుడు ఎప్పుడైనా సరే కనీసం జగన్మోహన్ రెడ్డి గారు సొంత నియోజకవర్గానికైనా వేసుకున్నారంటే లేదు, అది కూడా పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాతే ఆ నియోజకవర్గానికి కూడా పవన్ కళ్యాణ్ గారు వేసినటువంటి రోడ్లే దానికి ఒక నిదర్శనంగా మనం చూడొచ్చు. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు సినిమాలే చేస్తున్నారు, సినిమాల్లోనే ఎక్కువగా బిజీ అయిపోయారు. రీసెంట్గా హరిహర వీరమల్లుకు సంబంధించిన షూటింగ్ చేశారు, ఓజీ ఉస్తాద్ భగత్ సింగ్ అని చెప్పి చేస్తున్నారు, ఇంకా వాటిలోనే బిజీగా ఉండొచ్చు కదా, ఇలాంటి సినిమా ఆయనకి రాజకీయాలు ఎందుకు అని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే రాజకీయాల్లోకి రావాలంటే ఏమన్నా సపరేట్గా మీకులాగా రౌడీలుగా, లేదంటే గంజాయి బ్యాచ్కి, లేదంటే వీళ్ళకి సపోర్ట్ చేసుకుంటూ ఉండాలా, లేదంటే అలాంటి బిజినెస్లు ఏమన్నా చేసుకుంటూ రాజకీయాలు చేయాలా, లేదంటే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని కొన్ని లక్షల కోట్లు సంపాదించి దోచుకున్న డబ్బు కోసం కుక్కలు కొట్టుకున్నట్టుగా, అంటే బయట దొరికేటువంటి తిండి కోసం కుక్కలు కొట్టుకున్నట్టుగా మీకులాగా కొట్టుకుని ఉండాలా, లేకపోతే తండ్రిని అడ్డం పెట్టుకు వచ్చినటువంటి సొమ్ముని దాచుకోవటం కోసం, అంటే దొంగ సొమ్ముని దాచుకోవటం కోసం, ఇంకా దోచుకోవటం కోసం అధికారంలోకి రావటం పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తులు చేయాలా అంటే అలాంటివి చేయరు. డెఫినెట్గా అలాంటి రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కాదు. ఆయన నిజాయితీగా ఆయన సినిమాల నుంచి ఆయన కష్టపడి నిజంగా చెప్పాలంటే ఆయనలాగా చేసేటువంటి ఇంకొక నాయకుడిని మీరు ఈ భారతదేశంలో చూపిస్తే, నేను ఇందాక చెప్పాను కదా, నేను కంప్లీట్గా ఇంకెప్పుడు ఒక్క వీడియో కూడా పవన్ కళ్యాణ్ గారి మీద చేయను, అంత బలంగా చెప్పగలుగుతున్నా. పవన్ కళ్యాణ్ గారు లాంటి పనితీరు కనబరుస్తూ ఒక పక్క సినిమాలు నైట్ టైము కొంత టైంలో, అది కూడా ఆయన దాదాపు 10 ఏళ్ళు అవుతుంది, 11 సంవత్సరాలు అయింది రాజకీయాల్లోకి వచ్చి. ముఖ్యంగా 10 ఏళ్ల పాటు ఆయన ప్రతిపక్ష పాత్రలోనే ఉన్నారు, అది కూడా ఒక్క సీటు కూడా లేకుండా. అయినా కానీ ప్రజల సమస్యల మీద పోట్ల ఒక యుద్ధమే చేసుకుంటూ వచ్చారు. అలాంటి నాయకుడు నిజంగా ఆయనకి వేరే ఆదాయం లేదు, మీకులాగా దోచుకున్న డబ్బు లేదు, దాచుకోవడానికి ఆయనకి వెనకాల వేల కోట్లు లేవు, మీకులాగా ఒక తండ్రిని అడ్డ సీఎంగా ఉన్నటువంటి ఆయనకి లేదు కదా. వాళ్ళ తండ్రి ఏమో సాధారణ కానిస్టేబుల్, వాళ్ళ అన్నయ్య ఏదో కాస్త కోస్తా సినిమాని పరిచయం చేశారు, దాని నుంచి వచ్చేటువంటి డబ్బుతోనే ఆయన రాజకీయాలని చేసుకుంటూ ఒక పార్టీని నిజాయితీగా నడుపుకుంటూ తన రాజకీయ ప్రస్థానాన్ని చరిత్రలో లిఖించేటువంటి విధంగా చేసుకుంటూ వచ్చారు. ఇకపోతే 10 ఏళ్ల బట్టి కరెక్ట్గా 2014 నుంచి ఇప్పటి వరకు 11 ఏళ్ళు అయింది, ఈ అధికారంలోకి వచ్చే సంవత్సరం అయింది. ఇన్ని రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి సినిమాల లిస్టు మీకు ఒకసారి చెప్తాను వినండి. కరెక్ట్గా చెప్పాలంటే మీకు అందరికీ బాగా గుర్తుంటుంది, 2013లో అత్తారింటికి దారేది సినిమా రిలీజ్ అయింది. ఆ తర్వాత దాదాపు 2 సంవత్సరాల వరకు పవన్ కళ్యాణ్ గారి సినిమాలే లేవు. అంటే మీరు ఆలోచించుకోవచ్చు, 2015లో మళ్ళీ గోపాల గోపాల వెంకటేష్ గారి సినిమాలో ఆయన ఒక రోల్ ప్లే చేశారంతే, అది కూడా ఫుల్ లెంత్ సినిమా కూడా కాదు. అయినా అంటే ఆయన ఎంత నిబద్ధతతో ఆయన పనిచేసుకుంటూ వస్తున్నారంటే, సినిమాకి ఆయన అవసరం ఉండొచ్చు, కానీ ఆయనకి సినిమా అవసరం లేదు. ఆయన జీవనానికి, పార్టీ నడపటానికి, ప్రజలకి డబ్బులు ఇవ్వటానికి మాత్రమే సినిమా కావాలి. అందుకోసమే సినిమా చేస్తున్నారు. ఆయనకి ఇష్టమయ్యో లేదంటే దాని నుంచి వేల కోట్లు సంపాదించేసి మంచి ఫ్రేమ్ వచ్చేసి లేదంటే ఇంకొకటి వచ్చేయాలనో కాదు, అవన్నీ చూసేశారు ఆయన. ఎవరు ఇప్పుడున్నటువంటి స్టార్లు అందరూ ఇప్పుడిప్పుడు పాన్ ఇండియా లెవెల్కి వెళ్తూ ఒక స్టార్డమ్ని ఎంజాయ్ చేస్తున్నారేమో, కానీ ఆయన 10 ఏళ్ల క్రితమే ఎంజాయ్ చేశారు. ఆయన సినిమా అత్తారింటికి దారేదనే సినిమా దాదాపు 80% సినిమా పైరసీ అయిపోయి రిలీజ్ అయిపోతే విత్ ఇన్ 1 వీక్లో దాన్ని మళ్ళీ థియేటర్లోకి పెట్టి 100 కోట్లు కొట్టినటువంటి హీరో ఆయన. 80% సినిమా పైరసీలో రిలీజ్ కన్నా ముందే 1 వీక్ ముందే రిలీజ్ అయిపోయినటువంటి సినిమాని థియేటర్లో రిలీజ్ చేసి 100 కోట్లు కొట్టినటువంటి హీరో. అది ఆయన స్టామినా. అలాంటి వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి నిజాయితీగా చేసుకుంటుంటే ఆయన చేసినటువంటి సినిమా లిస్ట్ కూడా ఒకసారి చెప్తాను. అత్తారింటికి దారేది 2013లో తీసేస్తే 2014లో ఆయన పార్టీ పెట్టారు. గోపాల గోపాల 2015లో రిలీజ్ అయింది. తర్వాత సర్దార్ గబ్బర్ సింగ్, కాటమరాయుడు, అజ్ఞాతవాసి, వకీల్ సాబ్, ఆ తర్వాత రీసెంట్గా వచ్చినటువంటి బ్రో, దీంట్లో కూడా గెస్ట్ రోలే. ఆయన ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సినిమాలు చేయలేదంటానికి ఇవే నిదర్శనంగా చూడొచ్చు. తిప్పి తిప్పి కొడితే 5-6 సినిమాలు ఆయన చేసింది. దాంట్లో 2 సినిమాలు గెస్ట్గానే, 4 సినిమాలే ఆయన చేసింది. ఇంకా ఇప్పుడు వచ్చేటువంటి హరిహర వీరమల్లు కూడా 5 ఏళ్ల క్రితం 2018-19 టైంలో ఆయన సైన్ చేశారు. అప్పటి నుంచి ఆయన సినిమాని చేయట్లేదు అంటే ఆలోచించండి, ఆయన ఎంత టైం రాజకీయాల మీద వెచ్చిస్తున్నారో. ఆయన ప్రధాన ఆదాయ వనరులుగా ఉన్నటువంటి సినిమాని కూడా ఆయన ఎంత పక్కకు పెట్టి రాజకీయాలు చేస్తున్నారో చూడండి. మొన్నట కూడా ఎవరు ప్రొడ్యూసర్ ఏం రత్నం గారు కూడా చెప్పారు, ఒక 10% టైం మాత్రమే సినిమాల మీద పెడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు, మిగతా 90% టైం అంతా రాజకీయాల మీదే చూసుకుంటున్నారు. ఇంక్లూడింగ్ ఆయన పార్టీని కూడా బలోపేతం చేసుకోవట్లా, అది కూడా ఆలోచించాలి. ఆయన పార్టీని ఇంకా బలోపేతం చేసుకోవటానికి కూడా ఆయనకి టైం సరిపోవట్లా, అంత బిజీగా ఉన్నారు ఆయన. ఒక పక్క ఆయనకు దగ్గర ఉన్నటువంటి శాఖలు తెలుసు కదా, 5 శాఖలకి ఆయన మంత్రిగా ఉంటూ, ఇంకో పక్క ఇన్ని సంవత్సరాల్లో ఏ ప్రభుత్వం ఏ నాయకుడు చేయలేనటువంటి కుంకి ఏనుగుల్ని పక్క రాష్ట్రానికి సంబంధించినటువంటి, అంటే ఎన్డీఏ కూటమి సభ్యులు కాకపోయినా కాంగ్రెస్ పార్టీ అక్కడ అధికారంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారి వల్ల కేవలం పవన్ కళ్యాణ్ గారిని చూసే వాళ్ళు ఇవ్వటం జరిగింది. ఇలా నిజాయితీగా ప్రజల కోసం ఆయన అక్కడక్కడ స్టేజ్ మీద అక్కడ డిప్యూటీ సీఎం కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి ప్రజల గురించి ఆలోచించేటువంటి వ్యక్తులు. సో మేము కూడా ఆ ధోరణిలోనే ఆలోచించాం. అక్కడ ఎన్డీఏ కదా, ఎన్డీఏ కూటమిలో సభ్యుడు కదా, మేము ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కదా అని కాదు, ప్రజలకి ఉపయోగపడేటువంటి కార్యక్రమంలో మేమందరం భారతీయులమే, మేమందరం భారతదేశానికి సంబంధించినటువంటి మంత్రులమే అని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు అని. అది అంత నిజాయితీగా ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి మీద కూడా మీలాంటి వ్యక్తులు ఇంకా కుసంస్కారంగా దోచుకున్నవి ఇసుక రేవుల్లో కావచ్చు, మద్యంలో కావచ్చు, లేదంటే భూములు కొట్టేసి కావచ్చు, వాళ్ళని వీళ్ళని బెదిరించి కావచ్చు, ఆఖరికి ఎవరన్నా చనిపోతే కొంతమంది వ్యక్తులు ఉన్నారు, గుంటూరు జిల్లా సత్తెనపల్లికి సంబంధించినటువంటి ఒక నాయకుడు వైఎస్ఆర్సీపీ, ఎవరో చనిపోతే వాళ్ళకి రావాల్సినటువంటి 2 లక్షలు 3 లక్షల్లో కూడా వాటా అడిగినటువంటి, శవాల మీద పేలాలు వేరుకుని తినేటువంటి సంస్కృతి ఉన్నటువంటి నాయకులు మీరు కూడా పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి గురించి మాట్లాడుతుంటే ఇంతకన్నా హాస్యం ఇంకోటి ఉండదేమో అనిపిస్తుంది. మీ బ్రతుకులకి కనీసం ఆయనతో ఒక ఫోటో కూడా దిగటానికి అర్హత లేనటువంటి మీరు కూడా ఆయన గురించి మాట్లాడుతుంటే ఏమనాలో తెలియట్లేదు. అంటే పవన్ కళ్యాణ్ గారు నిజంగా అంటే మీలాంటి వాళ్ళు మాట్లాడబట్టే ఆయన విలువ కొంతమందికి బయటికి చెప్పాల్సి వస్తుంది మాలాంటి వాళ్ళకి.
నిజంగా అది చెప్పుకోవడం కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఆయన చెప్పరు. ఆయనకి సంబంధించినటువంటి నాయకులు ఎవరో కూడా అంత సోషల్ మీడియాకి సంబంధించినటువంటి వాళ్ళకి ఎవరికి అంత బలమైనటువంటి లేదు. సో డెఫినెట్గా చెప్పాలి. ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఇలాంటి క్వశ్చన్స్ చేసినప్పుడే పవన్ కళ్యాణ్ గారి విలువ ఈ రాష్ట్ర ప్రజలకి, తెలుగు రాష్ట్రాల ప్రజలకి, ఈ దేశానికి ఒక గొప్ప నాయకుడు విలువ ఏంటి అనేది, ఆయన ఏం చేస్తున్నారు, ఎలాంటి త్యాగం చేస్తున్నారు అనేది తెలుస్తుంది. ఆయన ఓజీ సినిమా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. అలాంటిది హరిహర వీరమల్లు అనే సినిమాని ప్రొడ్యూసర్ నష్టపోతున్నాడు అని తెలిసి ఆయన డబ్బులు కూడా రిటర్న్ ఇచ్చేశారు. ఇచ్చినటువంటి అడ్వాన్స్ 11 కోట్ల రూపాయలు, అక్షరాల 2 లక్షల రూపాయల దాంట్లోనే నా వాటా ఎంత అని దుబ్బేసి మీకు ఆయన విలువ, ఆయన స్థాయి గురించి మాట్లాడుతుంటే డెఫినెట్గా ఇలాంటి వాళ్ళు మాట్లాడాలి. పవన్ కళ్యాణ్ గారి విలువ ప్రజలకు తెలియాలి, అప్పుడే తెలుస్తుంది. ఎందుకంటే మీలాంటి వాళ్ళ నోటి నుంచి హో ఈయన కూడా మాట్లాడే వ్యక్తేనా అని ప్రజలకి ఒక అవగాహనకు అయితే వచ్చేటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఏదేమైనా సరే పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి సినిమాలు ఈ 10 ఏళ్ల కాలంలో, అంటే ఆయన చేసిన సినిమాలు చాలా క్లియర్గా చెప్పాలంటే 5 సినిమాలు మాత్రమే. ఈ 5 సినిమాలు కూడా సర్దార్ గబ్బర్ సింగ్, కాటమరాయుడు, అజ్ఞాతవాసి, వకీల్ సాబ్, భీమ్లా నాయక్, ఈ 5 సినిమాలు ఆయన ఫుల్ ఫ్లెడ్జ్డ్ హీరోగా చేశారు. మిగతాది ఇంకా బ్రో కావచ్చు, గోపాల గోపాల కావచ్చు, పెద్ద లెక్కలోకి తీసుకోవాల్సినటువంటి పని లేదు. ఎందుకంటే అవి జస్ట్ కొన్ని డేస్ మాత్రమే పవన్ కళ్యాణ్ గారు గెస్ట్ రోల్లో చేశారు. అది కూడా సాయిధరమ్ తేజ్ గారి కోసం బ్రో చేశారు. వెంకటేష్ గారు ఒక చిన్న రోల్ ఇది ఉంది అని చెప్తే ఆయన కోసం ఒక మంచి సినిమా అని చెప్పి దాంట్లో చేయడం జరిగింది. అంటే పవన్ కళ్యాణ్ గారు ప్రజల మనిషి అని చెప్పడానికి నేను కొన్ని లిస్టు కూడా తీసుకోవడం జరిగింది.